ప్రజాపాలనలో భాగంగా సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం నేరేడుగుంట గ్రామంలో గ్రామసభను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి దామోదర రాజనరసింహ హాజరై పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయబోయే ప్రజాపాలనలో భాగంగా నాలుగు సంక్షేమ పథకాలను నేటి నుండే అమలు చేయబోతుంది. ఇందులో భాగంగా గ్రామాల్లో గ్రామ సభలను నిర్వహించిన విషయం తెలిసిందే. సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం ఈసోజిపేట, అందోల్ మండలం నేరేడుగుంట గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించారు. ఈ గ్రామ సభల్లో రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొన్నారు. గ్రామంలో నాలుగు సంక్షేమ పథకాల అమలు సభలో లబ్ధిదారులకు మంత్రి దామోదర మంజూరు పత్రాలను అందజేశారు. ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద 410 మంది లబ్ధిదారులకు, నూతన రేషన్ కార్డులు పథకం కింద 586 మంది లబ్ధిదారులకు, రైతు భరోసాతో రైతులను ఆదుకునేందుకు 999 మంది లబ్ధిదారులకు, అంతేకాకుండా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 19 మందికి నేరేడుగుంట లబ్ధిదారులకు మంజూరు పత్రాలను పంపిణీ చేశారు. నేరేడిగుంట గ్రామంలో అధిక మొత్తంలో ఇందిరమ్మ గృహాలను పంపిణీ చేయడంతో లబ్ధిదారులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో అర్హులైన నిరుపేదలకు ఆదుకునేందుకు ఇందిరమ్మ గృహాలను అందించామని తెలిపారు. మళ్లీ 10 ఏండ్ల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగా తిరిగి మళ్లీ ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలన ఏర్పాటు చేసి అర్హులను గుర్తించి ఇందిరమ్మ ఇండ్లను లబ్ధిదారులకు మంజూరు చేస్తున్నట్లు మంత్రి దామోదరరావు తెలిపారు.
మొన్ననే మనం గ్రామ సభ పెట్టుకున్నాం, చర్చించుకున్నాము. చర్చించుకొని ఆ వర్గం ఈ వర్గం అని కాకుండా అవసరం ఎవరికైతే ఉన్నదో, అర్హత ఎవరికైతే ఉన్నదో, బాధ ఎవరికైతే ఉన్నదో ఆ పేద కుటుంబాలను గుర్తించి వాళ్ళకు ఇండ్లు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి ఓ నిర్ణయం తీసుకొని మళ్ళీ ఈ రోజు ఈ సభ పెట్టి సభలో అయ్యా మీ గ్రామానికి ఇండ్లు ఇస్తున్నాము, మీరు కట్టుకోవడం మొదలు పెట్టండి. మొన్న ఒక మాట అనేది, ఇంకా జాగా అవసరం, జాగా అవసరం ఉన్నది అంటే మనకు 5 ఎకరాల భూమి ఉన్నది, ఇటువైపు ఇంకా ఎకరన్నర 2 ఎకరాల భూమి ఉన్నది. ఎస్సీలకే కానీ వాళ్ళ భూమిలో బీసీలే కానీ వాళ్ళకి ఇళ్ళ జాగాలు కూడా మనం సహకరించాలి, ఇండ్లు కూడా వాళ్ళకి ఇవ్వాలి. కానీ ప్రతి ఒక్కరు ఎవ్వరు కూడా మనం మిస్ కాకూడదు. అన్యాయం మీ గ్రామం నుంచి మొదలు పెట్టినాం. ఇంతకుముందే పుల్కల్లా ఈసోజిపేటలో కూడా ఇంటికి కొబ్బరికాయ కొట్టి ఆడికి మీ దగ్గరకు వచ్చినాము. ఇక్కడ కూడా ఎవరికైతే అవసరం ఉందో సుమారు 300 పైచిలుకు ఇల్లు అందరి లిస్ట్ వచ్చింది. అందరూ కూడా మనం ఇల్లు ఇవ్వాలి. ఇది ఇల్లు కట్టుకునే కాలం మళ్ళీ 4 నెలలు అయితే మళ్ళీ వర్షాలు వస్తే కనుక మీరు ఇల్లు కట్టుకోండి. ఇకపోతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది ప్రధానంగా ఆ ఉపాధి కూలీలను కాపాడుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఆ కుటుంబానికి సంవత్సరానికి 12,000 రూపాయలు అందియాలని ఒక ఆలోచన. అదే రీతిలో రైతు భరోసా సంవత్సరానికి ఎకరానికి 12,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఇవన్నీ ఈ 4 కార్యక్రమాలు ఈరోజు మొదలుపెట్టి అందోలు మండలంలో నేరడుగుంట నుంచి మొదలుపెట్టి అంచెలంచెలుగా ప్రతి గ్రామానికి ఈ పథకాలను వర్తింపజేయాలి. అధికారులందరూ కూడా ఆ గ్రామాలలో తిరుక్కుంటూ ఎంక్వైరీ చేసుకొని ఎవరికైతే యథార్థంగా వాస్తవంగా అన్యాయం జరగకుండా ఎవరికైతే అర్హత ఉన్నదో వాళ్లకు మనం అన్ని మంజూరు చేయాలనే ఓ ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అందోలు మండల నేరడుగుంటతో మొదలుపెట్టినాము. ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని మొదలు పెట్టుకొని ఆ తర్వాత అన్ని గ్రామాలలో కూడా అధికారులు పర్యటించి సమాచారాన్ని సేకరించి ఎవరికైతే అర్హత ఉన్నదో వాళ్లకు ఈ పథకాలను వర్తింపజేయాలని చెప్పి ఒక బృహత్తమైన కార్యక్రమాన్ని ఈరోజు ప్రభుత్వం చేపట్టింది. విషయాలే కానీ, రోడ్లే కానీ, ఇంటర్నల్ రోడ్సే కానీ, కమ్యూనిటీ హాలే కానీ, ఇది నిరంతర ప్రక్రియ, ఇది కొనసాగుతూనే ఉంటుంది. కానీ మొట్టమొదట మన గ్రామంలో ఉన్న పేదవాడిని, రైతు కూలిని, రైతుని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ మహత్తర కార్యక్రమాన్ని చేపట్టినాము. భవిష్యత్తులో మీరు ఇళ్ల నిర్మాణం అనేది మొదలు పెట్టండి. మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి నేను ఇక్కడ శంకుస్థాపన చేస్తాను. దానికి తోడు వచ్చే వారం 10 రోజుల లోపల మనం ఇక్కడ ఈ జాగా ఏడున్నది హాస్పిటల్కు పక్కకేనా? పక్కకు నేరడుగుంట కూడా సుమారు ఒక కొత్త ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కూడా మంజూరు చేసినాము. మీకు నేరడుగుంటకు ఒక హాస్పిటల్ రాబోతున్నది. ఇది ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నది. ఇప్పుడు మీకు నేరడుగుంటకు ఒక హాస్పిటల్ కూడా మంజూరైంది. ఆ హాస్పిటల్ శంకుస్థాపన చేసిన రోజే మీరు ఎవరు నిర్ణయం చేస్తే ఆ ఇంటికి కూడా మనము పునాది వేద్దాము. ఆ రోజు టెంకాయ కొడదాము ఆ ఇంటికి. ఇండ్ల కార్యక్రమమే కానీ, ఈ ప్రైమరీ హెల్త్ సెంటరే కానీ, ఇవన్నీ కార్యక్రమాలు ఒకేసారి మొదలు పెడదామని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ఇల్లు కట్టుకున్న వాళ్ళని కానీ బాధపడుతున్నా సార్. నాకు కాగితం ఇచ్చారు సార్.
ఏం కాగితం అది?
ఇల్లు కట్టుకోమని.
ఇల్లు కట్టుకోమని.
50 సంవత్సరాల నుండి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇది ఫస్ట్ వచ్చింది నాకు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు వెంకయ్య, ఆమె పేరు దుర్గమ్మ.
నా పేరు దుర్గమ్మ.
ఎవరు ఇచ్చారు అది?
సార్ ఇచ్చిండు,
సార్ ఇచ్చారు.
పేరు?
దామోదర్
దామోదర్ సార్.
కట్టుకోమని ఇచ్చారు సార్.
కట్టుకోమని ఇచ్చిండు, కట్టుకోమని ఇచ్చిండు.
కట్టుకోమని ఇచ్చారు.